ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. డిసెంబర్ 20, 2025 సంవత్సరంలో చివరి సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 105వ అధ్యాయము 4వ వచనం. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యెహోవా దొరుకు కాలమున వెదకమని బైబిల్ వాక్యం తెలుపుతుంది. ఆయన దొరికే కాలమున సన్నిధిలో గడపడంతో నిరంతరము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మనకు తోడై ఉండే దేవుడు. లేచినది మొదలుకొని నిద్రించే వరకు ఎన్నో రీతులుగా మనం దేవుని సహాయం కావలసిన వారముగా ఉంటాం. అయితే మనం అడగలేము, వెతకలేము. అయితే నీవు తల్లి గర్భమందు రూపింపబడక ముందు నాకు తెలిసి ఉన్నవని సృష్టికర్త అయిన దేవుడు చెబుతున్నాడు. మన అనుదిన కార్యములు ఆయనకు తెలిసినా మనం అడగకపోతే ఆయన ఎందుకు ఇస్తారో ఎప్పుడైనా గ్రహించారా? అందుకే అడిగే వారంగా, వెదికే వారంగా ఉండాలి. ఆయనను వెతికితే దొరికేవాడుగా ఉంటాడు. తట్టితే బంగారు భవిష్యత్తుకు ద్వారం తెరిచే అద్భుతకరుడుగా ఉంటాడు. ఆయన సన్నిధిని నిరంతరము వెతికే వారంగా ఉంటే పచ్చిక బయలులో పారుండ చేసి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడు మన కాపరి. కావున యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకునే గొప్ప స్థితిలో దేవాది దేవుడు తన సన్నిధిని నిరంతరము నివసించే కృపావాత్సల్యతను అనుగ్రహించును గాక. ఆమేన్. ఆశీర్వాదములకు కారకుడైన మా క్రీస్తు స్వామి, ఈరోజు ఈ వాక్య వాగ్దానం ద్వారా మాతో నేరుగా మాట్లాడి నీ బిడ్డలముగా మమ్మల్ని మా రాబడి అంతటిలోనూ చేస్తున్న పనులన్నిటిలోనూ ఆశీర్వదించిన విధానం కోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. రాబడిలో ఎదుగుదల లేక వ్యాపారంలో నష్టములు, కష్టములు, ఉపాధిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలతో నీకు దూరమై నీ దీవెనలు పొందలేకపోవచ్చు, అప్పుల బాధలలో కొట్టుమిట్టాడుచున్నారు. అటు నీ ప్రియబిడ్డలందరి కొరకు నిన్ను వేడుకొనుచున్నాము. ప్రభువా, వారి యొక్క హృదయ వేదనలను ఎరిగిన దేవుడు వారి మనోవేదనల్ని ఆలకించి లక్ష్యపెట్టుము. ఈ రోజు వాక్య వాగ్దానం వారి యందు నెరవేర్చి అన్ని ఆర్థిక ఇబ్బందులను తొలగించి సొంత గృహములను నిర్మింపచేయుము. రాబడి అంతట్లో అభివృద్ధి చేసి సాక్షులుగా నిలవబెట్టుము. వారి ఆదాయము గిన్నెలో నూనె పొర్లింపచేయుము. నీ సన్నిధి దీవెన వారిపై ప్రకాశింపచేయుము. ఎందరో ఈ ప్రార్థనలో పాల్గొని మొరపెట్టుచుండగా వారందరి మనవులన్నీ నీ దీవెనల వర్షం కుమ్మరింపచేయుము. నీ నామమున ఎందరో శుభవచనములు తెలుపుచుండగా నీ దీవెనలు కుమ్మరించుము. ప్రతిరోజు మనల్ని నూతన వాగ్దానంతో నింపి నడిపించుము. వేలాది మందికి ఈ వాక్య వాగ్దానములు చేరుచుండగా చదువుచున్న నీ ప్రియ బిడ్డలపైన మాపై నీ కృపావర్షము కుమ్మరింపచేసి వర్ధిల్ల చేయము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము.
ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను, వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నింపమని, ఈ వారమంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి నీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవిత కాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతలను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలముగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, కాపుదల, నడుపుదల, ఆదాయముల ఆశీర్వాదములు, అభివృద్ధిని కుమరించి ఆనంద ధైర్యముతో అభిషేకించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.
ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే గదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా.